Hello guys, welcome to our channel Mr. Nani Official. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మా ఊళ్ళో పెద్దమ్మ పండుగ కావున ఈరోజు బోనాలు జరుగుతున్నాయి. ఈరోజు బోనాలు, రేపు ఆటలు, మొత్తం ఫుల్ వ్లాగ్ మొత్తం అయితే తీసి పెడతాను, చూసేయండి ఏమేమి జరుగుతాయి. ఇప్పుడైతే గుడికి పోతున్నాను. గుడి పోయినాక మా గుడి ఎట్లుండదు మొత్తం చూపిస్తాను, అంతవరకు వెయిట్ చేయండి. ఇప్పుడైతే మనం ఎక్కడికి వచ్చినాం అంటే మామిడాకు తెంపుకోతానికి అయితే వచ్చినాం. అదే దూరంపాకు కట్టాలి కదా, పండగ కదా, తెంపుకొని పోదాం ఇక. గాయస్ ఇప్పుడైతే చెట్టు అయితే ఎక్కినాం, ఆకులు అయితే తెంపుతున్నాం. తెంపుకొని మనం ఫాస్ట్గా పోయి ఇంటికాడ ఇవ్వాలి, ఎందుకంటే ఇప్పుడు ఈడికే లేట్ అయింది, ఎప్పుడో రావాలి కానీ తెంపేసుకొని పోదాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మామిడాకు అయితే తెంపుకున్నా, పోయి ఇక దోర్నపాకు అయితే కట్టాలి దర్వాజలకి. Let's go friends. అయితే ఇప్పుడు కొబ్బరికాయ తెచ్చుకున్నాం. ఇప్పుడైతే మా పెద్దమ్మ గుడి చూపిస్తాం, చూసేయండి. ఇది ఎంట్రన్స్.
రావే రావే చల్ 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 రావే రావే పెద్దమ్మ, నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ.
ఫ్రెండ్స్ మా వాడితే కెమెరామ్యాన్ అయితే అయిండు.
ఏమవుతుడు పొద్దుకులు పోతాడు పొద్దునాక తిరిగి ఇప్పుడు తీరా.
సాయంత్రం 6:30కి డీజే మా గల్లీకి వచ్చింది. అమ్మవారికి బోనం పెట్టే సమయం ఆసన్నమైనది, రాత్రి 10:30కు. Hello guys, this is Nani. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు ఏట కాబట్టి ఏట ఎటెట వస్తారు, ఎట్లా వంటలు చేస్తారు, అవన్నీ ఈరోజు అయితే వ్లాగ్లు అయితే మొత్తం పెడతాను. నిన్న బోనాలు కాబట్టి అంతగానం షార్ట్స్ ఏం దొరకలేదు తీద్దామన్నా. ఈరోజు ఏట కాబట్టి మొత్తం ప్రాసెస్ ఏందో, గుడికాడ ఏట ఎట్ట కోస్తారు, మళ్ళీ ఇంటికి వచ్చినాక కూర ఎట్ట వండుతారు, అన్నం వండుతారు, అవన్నీ టోటల్ వ్లాగ్ మొత్తం అయితే నిన్నటికి ఇవాళ మొత్తం ఒక్కొక్క వ్లాగ్ అయితే పెడతాను, చూసేయండి. సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్. మేకపోతుకైతే అలంకరణ చేశాము. నాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది. ఇన్ని రోజులు మా మధ్యలో ఉండి ఈరోజు అమ్మవారికి ఇస్తున్నాం కాబట్టి ఇదే ఆఖరిసారి చూసుకోవడం.
దీనికోసరా? మేకపోతా?
మీదేంటిది రవి? దేవుని కాడికి అయితే పోతున్నాయి మేకపోతులు, పోయినాక ఆడ షార్ట్ తినాం. అంతవరకు వెయిట్. గాయస్ ఇప్పుడైతే గుడి కాడికి వచ్చినాం.
రావే రావే చల్ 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 రావే రావే పెద్దమ్మ.
హలో గాయస్, ఈరోజు మేకను కోస్తానికి వచ్చినాం దేవుని కాడ, అదేం పారిపోయి వచ్చింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది మన వాళ్ళ మేకపోతు తప్పించుకుని వచ్చి ఇక్కడ వచ్చాయింది. గుడి అక్కడ ఎన్నో ఉంటే తప్పించుకుని వచ్చి మమ్మల్ని ఆహ్వానం చేస్తుంది ఇక్కడ. ఇది ఇలా జరగడం రెండోసారి.
దొరికింది మేకపోతే అయితే. బిర్ర పట్టుకో.
రే, మేకపోతు కోస్తున్నంటే ఏడ్చినావు?
ఏడ్చిన.
ఎందుకు?
బాధ అనిపించింది.
బాధ ఎందుకు అనిపించింది ఆయన?
ఎన్ని రోజులు కాయలే?
ఎన్ని రోజులు కాసిన బాధ అనిపించిందా? ఎంతసేపు ఏడ్చినావు?
అర్ధగంట.
చెప్పకు నువ్వు.
నిజంగా.
ఇక్కడ ఇంత ఫైర్ కావడానికి రీజన్ ఏంటంటే, ఒకటి మనం ఇచ్చేంత వాళ్ళు తీసుకోవాలి, కానీ వాళ్ళు డిమాండ్ చేసుకొని వచ్చి మాకు ఇంతే కావాలని అడుగుతుంటే మేము ఫైర్ అవుతున్నాము.
వీడియోనా? మనం అప్పుడు నిన్న చేసాం బాగా కదా.
అవసరం లేదు. మేడం, ఒక 100 రూపాయలు అంటే రాదు.
నిన్న వచ్చిన, 3 రోజుల కిందనే వచ్చిన, మళ్ళీ మూడు సార్లు వస్తారా?
అక్క, జర 50 రూపాయలు అంటే ఇస్తావా? శాంతక్క, 100 రూపాయలు అంటే ఇస్తావా? బదిలీవా జరా? వీళ్ళతో సావచ్చింది మాకైతే పండుగకి. ఒకటి కాకపోతే ఒకటి వస్తుంది. ఇచ్చంత తీసుకొని పోవాలి కానీ.
మీ ఎవ్వరికి మీకేసారు, నిన్న వచ్చిర్రు, మొన్న వచ్చిర్రు. రోజు వస్తారు మీరైతే.
అక్క, మీరు ఉండవలసిన లేక.
నీకు వస్తానికి ఏం పని లేదు.
100 అడిగితే మీరు సగం ఇస్తారు.
మాకు పది ఏమన్నా?
కోసుకో.
అయ్యో బంధు బలగం వాసను మల్లయ్య, బలగాని గడవాసను మీ నాయన. అయ్యో చుట్టాల చూపులకు మీ నాయన చూడబోయి రావోడు రామమ్మ. ఆగార దాదనాని కొడుకు నీ భోగాన వేచినాని వియ్యాల. మీ అమ్మ మీకుంటారో వియ్యాల, మీకెంత బాగుండును. అయ్యా మీ నాయన మీకుంటారో వియ్యాల, నీకెంత బాగుండును. నేను వెళ్ళిపోతున్నా నా కొడుక ఇల్లు భద్రాలన్నది. ఏం పేరు నీ పేరు?
వెంకటే వెంకటే.
వెంకటయ్య. నేను వెళ్ళిపోతున్నా వెంకటయ్య ఇల్లు భద్రాలన్నది రావణమ్మ. ఎవనోళ్ళు వచ్చినారు మల్లయ్య నేను వంట పోతున్నారు. మూరుడే గుంతాయను మల్లయ్యో మారడే మన్నాయన. మీద పోసిన మందువో మల్లయ్యకు వింతలై దోషొచ్చనా వియ్యాల. అయ్యో పైన పోసిన మందువో రావరమ్మ పాలకాల్వాలాయను. చూపే శృంగారము మల్లయ్య మాటే బంగారమే రావరమ్మ. నడిమింట కూర్చొని కొడుకు నవతతోని చెప్పవు. అయ్యో మూరింట కూర్చొని కొడుకు ముచ్చట చెప్పరాము రావరమ్మ. ఒక మాట తెలవకుంటే కొడుకు ఒక మాట చెప్పరావు నువ్వైనా. శుభలాభం శుభలాభం గణపతి పూజ శుభోజయం కలిగని మరి మహాప్రభు. అమ్మ పెట్టలు పెట్టలు మీ బొక్కలేయండి నాకు.
ఎక్కడే అంటావు?
షికార్లు
నువ్వు కోడల పేరు చదవైతివి, ఏది చదవైతే మనవరాలు చదవైతివి, ఊకనే అన్ని 100 రూపాయలు అంటే ఏం సంగతి?
మనవల్ల అన్న, మనవల్ల అన్న, మనవల్ల చూడరాదన్న, మనవల్ల చూడరాదన్న.
కోడలు అన్నయ్య, కోడలు అన్నయ్యగా.
ఏం పేరు కోడలి పేరు?
ఏమలమ్మా ఏమలమ్మా, ఇంకా అయిపోయినా అప్పుడు అదే లెక్కన ఉండాలి కానీ
ఇంకా అయిపోయి
అవునవును.
ఇప్పుడు ఎలా కడగబోతే నేను చెప్పాలి.
ఆములు మీద బాయ్, ఆములు మీద బాయ్.
ఇప్పుడు ఇలా కూడా ఎంతసేపు కానీ అంజి అంటుంది కానీ నరసమ్మ అంటే నిన్ను కూడా మళ్ళా శ్యామలమ్మ అంటే ఇక మీరే
అప్పుడే
అదే మరి అదే అన్న, మరి ఇద్దరు చదవాలి నన్ను ఒకరి చదివితే చక్కదనం చెప్పి ఆయన అడగరాగా
పక్కదారు.
వీళ్ళది మంచిగా ఉంటుంది.
మంచిగానే ఉంటుంది. కానీ కోడలు గింతరు ఒక్క పేరు చదవాలి శ్యామలమ్మది
బాలే.
పెంచేది ఆమెనా, ఆమె పేరు గింత చదవైతే ఆమె పేరు ముక్క కూడా అలా తీయవైతే అది ఎలా తీయలేలు.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అయ్యా మళ్ళీ ముందుకు వస్తా.
ఏం ముందుకు వస్తావు పోయినాక 100
సరే సరేలే.
నీ లాస్టింగ్ అయిపోయింది.
రూపాయలు.
కోడ చదవైంది ఇంతకతే.
ఇక అందుకే ఇప్పుడు అవన్నీ నరసమ్మ.
ఏదాయినా అమ్మా?